హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. వేసవిలో బాడీని చల్లబరచడానికి మనం రెగ్యులర్గా ఉపయోగించే బార్లీతో రెండు రకాల హెల్తీ రెసిపీస్ని తయారు చేసుకుందాం. మొదటిది barly soup. దీనిని బ్రేక్ఫాస్ట్గా కూడా మనం తీసుకోవచ్చు. ముందుగా హండ్రెడ్ గ్రామ్స్ బార్లీని తీసుకొని వాటిని దోరగా వేయించి చల్లార్చి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు సూప్ తయారు చేసుకోవడానికి వీలుగా ఒక పాత్రను తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసిన సగం ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసిన క్యారెట్ ఒకటి, పచ్చి బఠానీలు పావు కప్పు, స్వీట్ కార్న్ పావు కప్పు, అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసి వాటన్నిటిని four to five minutes medium ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ ఫ్రై అయ్యేలోగా మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బార్లీ పౌడర్ టూ టేబుల్ స్పూన్లు తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్లో వేసి ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బార్లీ పౌడర్ని అవసరమైనంత వరకు యూజ్ చేసుకొని మిగిలింది ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. తడి తగలకుండా ఉంటే ఈ బార్లీ పౌడర్ ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఆల్మోస్ట్ వెజిటబుల్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అందులో రెండు గ్లాసులు వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న బార్లీ పౌడర్ మిక్సర్ని వేసి మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, సూప్ రెడీ అయిపోయింది. సమ్మర్లో టీ,కాఫీలకు బదులుగా ఈ సూప్ని తీసుకోవచ్చు. బయట కొనే సూప్ ప్యాకెట్స్ కన్నా ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ సూప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసి సర్వ్ చేసుకుంటే చాలు, barly soup రెడీ అయిపోతుంది. మన రెండవ రెసిపీ barly masala majjiga. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసి అందులో one and half tablespoon barley పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని చల్లార్చుకోవాలి. బార్లీ వాటర్ ఉడికేలోగా masala majjiga రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ తీసుకొని కొంచెం పుదీనా, కారానికి తగిన పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం, కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ పట్టించుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు పెరుగు వేసి మెత్తగా వెన్నలాగా నురగ వచ్చేటంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఆల్మోస్ట్ బార్లీ వాటర్ రెడీ అయిపోయింది. ఇందులో రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా మజ్జిగని వేసి కలుపుకొని, అవసరమైతే కొంచెం బ్లాక్ సాల్ట్, చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తాగేయడమే. మనం రెగ్యులర్గా చేసుకునే మసాలా మజ్జిగ కన్నా ఈ బార్లీ మసాలా మజ్జిగ తొందరగా బాడీని చల్లబరుస్తుంది. ఫైనల్గా కొంచెం జీలకర్ర పొడి, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే, మన బార్లీ మసాలా మజ్జిగ రెడీ అయిపోయినట్లే. ఈ రెండు రెసిపీస్ని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe and my channel. Thank you for watching.